Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు ముప్పాల సరస్వతి లక్ష్మమ్మ గారు. విశ్వమంతా కూడా భగవత్ సంకల్పం. అందులో మంచి చెడు, పుణ్యం పాపం, సుఖం దుఃఖం, ధర్మం అధర్మం, ఆరోగ్యం అనారోగ్యం అనే ద్వంద్వాలు ఆ భగవంతుని సంకల్పం ప్రకారమే సంభవిస్తూ ఉంటాయి. దుఃఖంలో సుఖం, వియోగంలో యోగం, అనారోగ్యంలో ఆరోగ్యం ప్రారబ్ధాన్ని బట్టి భగవద్ ఇచ్చగా ప్రాప్తించిన అద్భుత ఉదంతం సరస్వతి లక్ష్మమ్మ గారి చరిత్రం. కృష్ణాజిల్లా పెనుమలూరులో వశిష్ఠ గోత్రులైన కాకాని బాపిరాజు కొడుకు అప్పలరాజు, ఆయన భార్య అప్పలమ్మ అనే చంద్రవంశీయులైన భట్టరాజు దంపతులు ఉండేవారు. వాళ్ళు సామాన్యుల్లో మాన్యులు. సరస్వతి ప్రసన్నమే కానీ లక్ష్మీ ప్రసన్నం అంతగా లేని ఆ దంపతులు అభిమానధనులు. వారి సంతానం ముగ్గురు కొడుకులు, సుబ్బరాజు, పానకాలరాజు, రామరాజు. ఇద్దరు బిడ్డలు సీతారత్నం, లక్ష్మమ్మలు. కడగొట్టు లక్ష్మమ్మ గారే మన కథానాయిక. పిన్ననాటి నుండియే లక్ష్మమ్మ బహిరంగ ఎప్పుడూ బహిరంగంగా ఉంటూ ఏదో అలౌకిక వైశిష్టం ఉంటూ ఉండేది. ఇలా తల్లిదండ్రులకు, ఇరుగు పొరుగు వారందరికీ, తోటి బాలికలకి ఎప్పుడు కూడా ఏదో ఆలోచిస్తున్నట్టుగానే ఆమె కనిపిస్తూ ఉండేది. నిండారు పూసిన తీగలు, పచ్చపచ్చని పొలాలు, తులసి మొక్కలు, ప్రకృతిలోని సుందర దృశ్యాలు, నీలి మబ్బులు, నక్షత్రాలతోటి ఆకాశం లక్ష్మమ్మను ఎప్పుడూ కూడా పరవశింపచేసే దృశ్యాలు. వీటిని చూడగానే ఆమె ఎప్పుడు ఒక మైకంలోకి వెళ్తూ ఉండేవాళ్ళు. వీధిబడి చదువులతో పాటు తండ్రిగారు, అన్నలు చదివే భారత, భాగవత, రామాయణాలు, ప్రాస్తవిక పద్యాలు, భక్తి సంకీర్తనలు లక్ష్మమ్మకు కరతలామకలం అయ్యాయి. పరోపకారత ఇదం శరీరం అన్నట్టు మానవ సేవయే మాధవ సేవ వంటివి లక్ష్మమ్మ చిన్ననోటి నుండి వెలువడే పెద్ద పెద్ద మాటలు. తన బట్టలు తానే ఉతుక్కోవడం, తల్లికి ఇంటి పనుల్లో సాయపడటం, ఇరుగు పొరుగిండ్లలో మొహమాటం లేకుండా కలుపుగోలుతనంతో చిన్న చిన్న పనులు చేయడం, ఎంత దూరమైనా కాలినడక లేదా మేనా ప్రయాణమే కానీ ఎడ్లబండి ఎక్కిపోవటం వంటివి లక్ష్మమ్మ చిన్నతనపు విడ్డూరాలు, భావి జాతకపు సూచనలు. వీరికి మునిరాజు గారితో వివాహం జరిగింది. మునిరాజు కూడా సార్థక నామధేయుడు. ప్రవృత్తిని బట్టి ఆ పేరు పెట్టారో లేక పేరు పెట్టిన తర్వాత అతని ప్రవృత్తి మారిందో తెలియదు. మునిరాజు మితభాషి, సున్నిత హృదయుడు. తన కాలు క్రింద చీమ నలిగిపోయినా విలవిల్లాడిపోయేవాడు.
ఎక్కడ ఏ విషాదం జరిగినా వలవలా ఏడ్చేవాడు. ఉన్నంతలో లోపం లేకుండా లక్ష్మమ్మకు పుట్టింట మూడు దినాల శుభమంగళం ముగిసింది. ఆమె మొదటిసారి అత్తవారింటికి వెళ్ళింది. మూడు నిద్రలైన తర్వాత వధువు మేనాలో వరుడు గుర్రంపై కొలది పరివారంతో కానూరుకు బయలుదేరారు. బెజవాడ ఇంద్రకీలాద్రి ప్రాంతాలు చేరుతూ ఉండగా పరిచితులైన కానూరు వాసులు ఎదురుపడి కానూరు గ్రామం మొత్తం పరశురామ ప్రీతి అయినదని, లక్ష్మమ్మ పుట్టింటి వారు అగ్ని ప్రమాదంలో సర్వస్వం కోల్పోయారని చెప్పాడు. ఆ విషాద వార్త వినగానే లక్ష్మమ్మ మునిరాజు దంపతులు గోడు గోడును ఏడ్చి మూర్ఛిల్లారు. మూర్ఛ తేరుకున్న తర్వాత తన దురదృష్ట జాతకమే దీనికి కారణమని చెప్పి మునిరాజు, తన దౌర్భాగ్యమే దీనికి కారణమని లక్ష్మమ్మ తమను తాము నిందించుకుని చాలా బాధపడిపోతారు. వారు కానూరుకు పోకుండా మరలా తొర్లపాడికి తిరిగిపోయి ఈ దుర్వార్త అందరికీ వినిపించారు. మునిరాజు మనసెంత మెత్తనదో కానీ ఆయనకు రేయింబవళ్ళు అదే చింత. అన్నపానాలు ఏమీ తినకుండా అలానే ఉండిపోయారు. పది రోజుల్లో పరలోకగతుడయ్యాడు. లక్ష్మమ్మ మూర్తిభవించిన శోకమైనది. కాళ్ల పసుపు పారాని ఆరకముందే వితంతువైన లక్ష్మమ్మ దుస్థితి చూసి అత్తమామలు, ఆడబిడ్డలు, తోటికోడలందరూ కూడా కుంగిపోయారు. కొడుకు మరణం, చిన్నారి కోడలు వైధవ్యం అత్తమామలకు దుర్భరమైనది. కాలపురుషుడు క్రమంగా ఆ ఇంటిపై మరుపు తెరలు కప్పాడు. కొంతకాలానికి లక్ష్మమ్మ ఈడేరింది. అది కూడా లక్ష్మమ్మకు ప్రాణాంతకరమైనది. ప్రతి నెల ఋతుకాలంలో లక్ష్మమ్మ కడుపు నొప్పితో విలవిలలాడిపోయేది. ఏ మందులు పనిచేయలేదు. లక్ష్మమ్మ ఆ మూడు దినాలు నిద్రాహారాలు మాని ఒక మూలన ముడుచుకొని పరుండి భగవంతుణ్ణి ధ్యానించేది. తినగ తినగ వేము తీయనుండు అనే సామెత వలె కడుపు నొప్పి లక్ష్మమ్మకు అలవాటైపోయింది. మూడు రోజుల తర్వాత ఎప్పటికప్పుడు అత్తమామలకు పరిచర్యలన్నీ కూడా చేసేసి తోటికోడళ్లకు తలలోని నాలుక వలె ఎప్పుడు కూడా ఇరుగు పొరుగు వారందరితో కలిసిమెలిసిపోయి మంచిగా ఉండేది. ముగ్గురు చేసే పని ఒక్కతే చేసేది. ఇరుగు పొరుగిండ్లలో నిష్కామ సేవ చేసి భగవద్ధ్యానమో భగవద్గీత పఠనమో కావించి మానసిక శాంతి, శారీరక విశ్రాంతి అనుభవించేది. ఇరుగు పొరుగిళ్లలో పిలవకున్నా పోయి వలదన్నా కల్పించుకొని లక్ష్మమ్మ వంట వార్పుల్లో తోడ్పడుతూ ఉంటే ఆయా గృహస్థులు మనసుల్లోనే ఆమెకు మొక్కేవారు. పండ్లో రవికో చీరో ఎవరేమిచ్చినా కూడా లక్ష్మమ్మ తీసుకోదు. త్యాగము, సేవ లక్ష్మమ్మలో మూర్తిభవించిన మేలు గుణాలు. ఆ గుణాలే ఆమె సాధనాలు. లక్ష్మమ్మ సాధన ఫలించి భగవంతుని అనుగ్రహం కలిగిందేమో. ఆమెకప్పుడు ఇరవై ఇరవై రెండేళ్ల వయసు ఉండొచ్చు. ఋతుస్నాతి అయిన తర్వాత లక్ష్మమ్మకు ఒక సాధువు దర్శనమైంది. ఆ సాధువు లక్ష్మమ్మకు ఒక మూలిక ఇచ్చి తినమన్నాడు. లక్ష్మమ్మ తిన్నది. నీ కడుపు నొప్పి పోయింది, ఇక నీకు ఆకలి దప్పులు ఉండవు అంటూ ఆ సాధువు కొంత దూరం పోయి మాయమైపోయాడు. ఎవరి సాధువు? సాధువు రూపంలో వచ్చిన ఈ భగవంతుడు ఎవరు ఏమో అనుకుంటూ లక్ష్మమ్మ జీవితంలో ఇది గొప్ప మలుపు. ఆనాటి నుండి ఆమెకు కడుపు నొప్పి లేదు, ఆకలి దప్పులు లేవు. పగలు గృహకృత్యాలు, రాత్రులు ఏకాంత సాధన. ఇన్నాళ్ళు చదివిన భగవద్గీత ఇక పారాయణ గ్రంథం కాదు, అది అనుష్ఠాన వేదాంతం. అందులోని కర్మ, భక్తి, జ్ఞానం, యోగం అనేవి ఆమెకి నిత్య జీవితాలయ్యావి. లక్ష్మమ్మ ప్రవర్తనలో మార్పు అత్తగారికి ఆమె స్నేహితులకు కొంత అలజడి కలిగించాయి. లక్ష్మమ్మ చాటుగా రాత్రిపూట తింటుందేమో అని ఒక అనుమానం. అత్తగారు స్నేహితులు ఒక ఆమెని ఒత్తాసుగా పట్టింది పెట్టారు. అంటే ఆమెను లక్ష్మమ్మ గారిని ఒక నలభై రోజులు ఒక గదిలో బంధించేస్తారు, ఆమె ఏమైనా తింటుందేమో అని చెప్పేసి. అంటే ఈమె పగలేమీ తినట్లేదు కదా, మాకు తెలియకుండా తింటుందేమో అని చెప్పి చెక్ చేయడం కోసం. మొదటి నాటి కంటే నలభై దినాల తర్వాత లక్ష్మమ్మ గారు కన్నులలో కాంతి, ముఖంలో తేజస్సు, శరీరంలో తేలికతనం గుర్తించి లక్ష్మమ్మను ఆ విధంగా పరీక్షించినందుకు వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పుకుంటారు. ఆ విషయం ఇరుగు పొరుగు వారికి, పరిసర గ్రామాలందరికీ తెలిసిపోయింది. లక్ష్మమ్మను తెలిసిన తొర్లపాడు వారు, పరిసర గ్రామాల్లోని వారి బంధువులు క్రమంగా లక్ష్మమ్మ దర్శనార్థం అందరూ కూడా చూడ్డానికి వస్తూ ఉన్నారు. నిరాహారి అయిన లక్ష్మమ్మ తన పనులే కాదు, ఇతరుల పనులు అలసొంపుగా లేకుండా చాలా తేలికగా చేసేవారు. భజన గోష్ఠులు, సత్సంగాలు అన్నీ కూడా ప్రారంభించిందనమాట లక్ష్మమ్మ గారు. లక్ష్మమ్మను ఒక యోగినిగా, ఒక మహాత్మురాలిగా గుర్తించిన జనసంఖ్య ఎక్కువై ఆమె దర్శనార్థమై రాసాగారు. అది ఇంటి వారికి ఇబ్బంది, తనకు ఆధ్యాత్మిక సాధనకు ఆటంకం అనుకున్న లక్ష్మమ్మ గారు ఇంక అప్పటి నుండి తొర్లపాడు విడిచేసి అక్కడ సమీపంలో ఉన్నటువంటి ముప్పాల గ్రామం చేరుకున్నారు. ముప్పాలలో లక్ష్మమ్మ జపతపాలన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగాయి. సాధన తీవ్రతరమైనది. ఆమె తపం ఫలించింది. ఒకనాడు ఆమె కలలో వీరభోగ వసంతరాయల గారు ప్రత్యక్షమై తనకు దేవాలయం నిర్మించమని అడిగారు. ఒంటరిగా లక్ష్మమ్మ దైవాజ్ఞ శిరసావహించింది. దైవం మానుష రూపేణా అన్నట్టు ఆమె శుభేచ్ఛకు తోడ్పడినది. లక్ష్మమ్మ పన్నెండు సెంట్ల భూమిలో వీరభోగ వసంతరాయల మందిరం నిర్మాణానికి పూనుకొన్నది. అమ్మ శిష్యులు, అభిమానులు, భక్తులు అందరి సహకారం వల్ల అందరూ ముందుకొచ్చారు, మేము విరాళాలు ఇస్తాము అని చెప్పేసి. వచ్చిన తర్వాత అమ్మ తనకు కూడా ఉన్నటువంటి కూడా రెండు ఎకరాల యాభై సెంట్ల భూమిని కూడా దేవాలయానికి వ్రాసి ఇచ్చేస్తారు. మంచిని ఓర్వలేని వారు కూడా ఉంటారు కదా మరి. అమ్మ ఆకలి దప్పులు ఇవన్నీ కూడా లేకుండా సాధన చేస్తారు, ఇదంతా కూడా బూటకం అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళకి ఫిర్యాదు చేస్తే వాళ్ళు అమ్మని చెక్ చేయడానికి ఒక తహసీల్దార్ నిర్మిస్తారు. అతను కూడా నలభై రోజులు అమ్మతో ఉండి అమ్మ ఏం తింటుంది, ఎలా ఉంటుంది, ఏం మొత్తం కూడా అమ్మను చూసి అమ్మ ఏమి తినలేదు ఆ నలభై రోజులు అని చెప్పేసి తను అందరికీ చెప్పి తన యొక్క తప్పును కూడా తెలుసుకుంటారు.
ఆ నలభై రోజుల్లో అమ్మ అన్నం కాదు కదా, నీరు కూడా ముట్టుకోలేదన్నమాట. ఇంకా అప్పటి నుండి వీళ్ళందరికీ అమ్మ యొక్క పద్ధతి ఇవన్నీ చూసి, యోగం అన్నీ చూసి, దివ్యశక్తులు చూసి అమ్మ మీద భక్తి గౌరవాలన్నీ కూడా పెంచుకుంటారు అందరూ కూడా. ఇక వీరభోగ వసంతరాయల మందిరానికి నిర్మాణానికన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు. ఇంకా గుడి పూర్తయిపోతుంది. ఇంకా ఆ గుడిలోనే అమ్మ భగవద్ అర్చన సమయంలో గుడిలో, మిగతా వేళల్లో ఏకాంత సాధన చేసేవారు. రోగాలు, నొప్పుల వారు, నిస్సంతులు ఎక్కువగా అమ్మ దర్శనానికి వచ్చి తమ గోడు వినిపించుకునేవారు. అమ్మవారికి తీర్థం ఇచ్చేది. రోగాలు నిమ్మలించేవి, నిస్సంతులు సంతానవతులయ్యేవారు. అట్టివారు మందిరం సేవల్లో, ఉత్సవాల్లో ఉత్సాహంగా పాల్గొనేవారు. ఎవరైతే ఆరోగ్యం బాగాలేదని వచ్చేవాళ్ళు అమ్మ ఇచ్చిన తీర్థం తీసుకుని వారి ఆరోగ్యం బాగుపడి గుడిలో ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు, ఉత్సవాల్లో ఉత్సాహంగా పాల్గొనేవారు. అమ్మగారికి భక్తుల వల్లనే సాధకులు, జిజ్ఞాసువులు కూడా ఉండేవాళ్ళంట. చాలామంది అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ యొక్క ఆశీర్వాదం తీసుకుని వారి యొక్క సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునేవాళ్ళు. అమ్మకి ఆ ఊరిలోనే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళన్నింటిలో, అన్ని గ్రామాల్లో కూడా చాలామంది భక్తులు ఉండేవాళ్ళు. అమ్మకు స్త్రీ పురుష భేదం, కులమతాల భేదం ఏమీ లేదు. కనుకనే అమ్మను అన్ని వర్గాల వాళ్ళు ఆరాధించేవారు. అమ్మ జెండా ఉత్సవాలు, శివరాత్రి ఉత్సవాలు, ఏటేటా అమ్మగారి దగ్గర సీతారాముల కళ్యాణం ఇవన్నీ కూడా వైభవంగా జరిపేవారు. ఇతరుల నుండి ఏమీ ఆశించక పరహితమే పరోపకారమే పరమధ్యేయంగా జీవితాంతం కష్టించి తన యోగ శక్తులతో ఎందరికో సుఖ సంతోషాలు, శిష్యులకు ఆధ్యాత్మిక ఆనందం పంచిన కర్మయోగి సరస్వతి లక్ష్మమ్మ గారు. యోగారూఢలందరి వలె లక్ష్మమ్మ గారికి తమ దేహం చాలించే సమయం ముందుగానే తెలుసు. అయితే ఆమెకు సజీవ సమాధి కావాలి అని చెప్పేసి ప్రగాఢ వాంఛ. అందుకోసం శిష్యులకు చెప్పి తగిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నారు. కానీ ఒకరోజు ఆమెకు ఒక కల వస్తుంది. ఆ కలలో మూడు తలలున్న మూడు దేవతా సర్పాలు బుస కొడుతూ దర్శనమిచ్చాయి. జీవ సమాధి భగవద్ ఇచ్ఛ కాదు అనుకుని అప్రయత్నంగా విరమించుకున్నది. మూడు దినాలు ముందుగా ఆప్త శిష్యులకు చెప్పి సర్వధారి సంవత్సరం చైత్రశుద్ధ చతుర్థ గురువారం ఉదయం ఎనిమిది గంటలకు యోగం ద్వారా బ్రహ్మైక్యం చెందారు. అప్పటికి ఆమె వయసు ఎనభై సంవత్సరాలు. ఏప్రిల్ ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం పరమపదించారు. అమ్మ ఉన్నప్పుడు ఎలా అయితే భక్తులు వచ్చి అమ్మకి కోరికలు కోరుకుని ముడుపులు కట్టేవారో, అమ్మ సమాధి చెందిన తర్వాత కూడా ఈనాటికి కూడా అమ్మ సమాధిని దర్శించి ఆ సంతానం లేని వారు ముఖ్యంగా అక్కడ ముడుపులు కడుతూ ఉంటారు. వారి కోరిక నెరవేరగానే ముడుపులు చెల్లిస్తారు.
అమ్మ సజీవంగా ఉన్నప్పుడు ఎలా అయితే పూజలు జరిగేవి, ఇప్పటికీ కూడా ఆలయంలో మరియు అమ్మకి కూడా అలానే పూజలు జరుగుతూ ఉన్నాయి. అమ్మ ఆరాధన ఉత్సవాలు, శివరాత్రి ఉత్సవాలు, మస్తాన్ జెండా ఉత్సవాలు, సీతారాముల కళ్యాణం ఏటేటా ఇతోధిక వైభవంతో జరుగుతున్నాయి. అనారోగ్యంలో ఆరోగ్యం, వియోగంలో యోగం, కష్టంలో సుఖం, త్యాగంలో ఆనందం పొందిన యోగిని భక్తురాలు సరస్వతి లక్ష్మమ్మ గారు. స్వస్తి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే, మహాత్ముల గురించి, అవధూతల గురించి ప్రత్యేకంగా వినాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి. స్వస్తి. దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త. మీ జీవని.